అమ్మో, ఈమెను అడగకుండా వంట చేస్తే ఎక్కడ వంటగది పెత్తనం తీసేసుకున్నాను అని చెప్పి గంగ విరులెత్తుద్ది. ఎందుకు వచ్చింది ఒక మాట అడిగేస్తే పోద్ది. అత్తయ్య, ఈరోజు ఏం వండమంటారు? ఏంటి వంట చేయాలా? ఏం తింటారత్తయ్య అని చెప్పి తినిపించాల్సింది పోయి ఏం వంట చేసి నాకు పెడతావనే కోడళ్ళు వచ్చారు. ఏం చేస్తాం, అంతా మా కర్మ. కనబడట్లా కంట్లికి శుక్లాలు తీర్చుకుని వచ్చా, వంట చేస్తావా అని అడుగుతున్నావా పైగా? ఏం కళ్ళతో పాటు చెవులు కూడా పోయినట్టున్నాయి. ఏం వండుతారు అనట్లేదు అత్తయ్య, ఏ వంట చేయమంటారు అని అడుగుతున్నా. ఏముంది అందులో అడగటానికి? పిల్లలకు ముద్దపప్పు చేయి. నా మనవడికి అందులో నంచుకోటానికి 4 అరటికాయ ముక్కలు ఏపే. ఆడు కూడా వాళ్ళ తాతలాగా నంచుకోటానికి లేనిది అస్సలు ముద్ద దిగదు వాడికి. ఇదిగో వండమన్నాను కదా అని ఓకే లీటర్లు లీటర్లు నూనె పోసేసి వండమాక, అరటికాయ ముక్కల్ని నూనెలో ముంచమాకు, పై అంత అంత నూనె వేసి చెయ్యి. మొన్నే తెప్పించా కేజీ నూనె, ఓ వాడేసేయి బాక. ఇదిగో అమ్మాయి, ఈ అరటికాయ దుంపలు ఆ ముద్దపప్పులు నాకు బాడవు, గ్యాస్ కదా నేను తినలేను, అందుకని అంత పొట్లకాయ పాలు పోసుండి కాస్త మజ్జిగ పులుసు పెట్టు. అలాగే వాడికి దాంట్లోనే అందులోకి కాస్త ఆమ్లెట్ వేసి పెట్టు, నంచుకుని తింటాడు పిల్లోడు. ఇదిగో ఆమ్లెట్ ఏమన్నాను కదా అని చెప్పి ఈజీగా అయిపోయిద్దని ఉప్పు కారం జల్లేశాడు మొహాన్ని కొట్టబాక. అన్ని ఉల్లిపాయలు, అంత కొత్తిమీర, అంత కరివేపాకు, కాస్తంత ధనియాల పొడి జల్లి బాగా అటు ఇటు ఎర్రంగా గాల్చి ఇవ్వు. శుభ్రంగా మనసు పెట్టి వంట చెయ్యి. విన్నారుగా, ఇంకా చూస్తా కూర్చున్నారే, వెళ్ళి లిస్ట్ అంతా బయట నుంచి తీసుకురండి. లిస్ట్ ఏమిటే? అది కాదత్తయ్యా, మీరు చెప్పిందే పాటిస్తున్నా. మీరు చెప్పిన మాట తూచా తప్పకుండా పాటించాలా వద్దా? కేజీ నూనె 2 నెలల పాటు వాడాలి. అలాగే కూరలోకి అప్పడాలు పకోడీలు మాత్రం తగ్గకూడదు. కూరగాయలు ఎక్కువ కొనకూడదు. రుచికి మాత్రం 4 రకాలు వండాలి. మెనూ ఎంత బారున్నా టయానికి వంట అయిపోవాలి. అన్నీ పూర్తయ్యేసరికి మనం చేసేది లంచ్ కాదత్తయ్య, డిన్నర్. ఇప్పుడు మీరు చెప్పిన వాటిలో ఒక్క ఐటెం కూడా తగ్గకూడదు, గ్యాస్ మాత్రం అలాగే ఉండాలి. ఇవన్నీ చేసిన తర్వాత కూడా నా ఒంట్లోంచి నీరసం అనే మాట అస్సలు రాకూడదు. ఇన్ని జరగాలంటే వంట ఇంట్లో చేసుకోకూడదు అత్తయ్య, బయట నుంచి తెచ్చుకోవాలి. అప్పుడు ఎక్కడ సరుకులు అక్కడ ఉంటాయి, ఎక్కడ గ్యాస్ ఎక్కడ ఉంటుంది, నా ఒంట్లో ఎనర్జీ కూడా ఎక్కడికి పోదు. ఎరా చవట, ఏం మాట్లాడవే? నీ మొగుడు నీ మాటే, నా మొగుడు నీ మాటే ఎన్నాళ్ళు వింటారులే అని ఇక నుంచి ఏదైనా నా మాట వినమని మొన్న కొంచెం గట్టిగా చెప్పాలే అత్తయ్య. అందుకే చెప్పా, సిటీ పిల్లని పెళ్లి చేసుకోమాకరా, నెత్తి నెక్కి తొక్కిద్దని. ఎన్నాడా యాదవ? సిటీ దాన్ని కాబట్టే కనీసం బయట నుంచి అయినా తెప్పిస్తున్నా. అదే మీ ఊర్లోదనుకో, గేదెలకు వండిన జొన్నన్నమే తీసుకొచ్చి పళ్ళల్లో పెట్టి తినమనేది. అప్పుడు బాగుండేది కదా. ఏందమ్మాయి నువ్వు మాట్లాడే పద్ధతి? అసలు మేము మా అత్తగారులు గీసిన గీటు దాటేవాళ్ళం కాదు. ఏం మాట్లాడుతున్నా? ఎన్ని చెప్తే అన్ని పొయ్యి దగ్గర పొద్దు నుంచి సాయంత్రం దాకైనా కూర్చుని మొత్తం వండి ఆడబెట్టేవాళ్ళం తెలుసా? అంతేలే అత్త, మొన్న మంచం మీద పోతా పోతా మీ అత్త నాకు అన్నీ చెప్పిందిలే. దొడ్లో కాసిన తోటకూర తీసుకొచ్చి పులుసు పెట్టి గిన్నెడు మజ్జిగ చేసి అక్కడే ఉంచేదాని వంటగా 2 పూటలకి సరిపడా. తెలుసులే చెప్పింది.
ఇదొకతే పోతా పోతా పోయేదేదో పోవచ్చుగా, నా నెత్తిన కొంపటెట్టిపోయింది. ఉన్నాయన్నీ చెప్పకపోతే కట్టి మీద కాలనందా ఏమి? సరే సరేలే, నీకు ఇష్టం వచ్చినట్టు సావబెట్టు. ఈ వీడియోలో ఉన్న పాత్రలు ఎవరిని ఉద్దేశించి తీసినవైతే కాదు, ఊరికే Comedy గా ఉంటుంది కదా అని చెప్పి అయితే ఈ వీడియోని చేయటం జరిగింది. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫన్ను మాత్రం ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.